నడవనేమో పసుపు పాడ కావాలన్నాడు, పిల్లగా నడవనేమో కుంకుమ పాడ కావాలన్నారు. పచ్చిది బండారు లేనిది పెళ్లి మగ అన్నారా? మరి పచ్చిది బండారు అంటే ఇక్కడ దగ్గర నాయన చూసిన సురుతిని మగోలు కొండ పక్క మధ్య నాయన చూసిన సేకు సయ్యదు మొదలు పడ్డ నాలుగు కులాల దుర్గరాజులు ఉన్నారు. మరి నీసు లేదు, కౌసు లేదు, బంగు లేదు, బండ లేదు, బడి మీ అంటే బ్రాహ్మణులతో సమానం ఉన్నారు. పప్పు సారన్నం భోజనం చేస్తున్నారు, సాకరెడ్డి సలవబట్ట కడతలేదు, మంగళరెడ్డి సౌరాలు చేసుకుంటలేరు. మా అక్క రేణుకల్లమ్మ చెప్పింది, తమ్ముడ ఓ తమ్మి తమ్ముడ మళ్ళీ ఇక్కడ దగ్గర ఆయన సురుతినమ్మ కోరుకొండ లోపల మక్క మధ్యశాల లోపల పచ్చిది బండారు గుమ్మున్నది. ఆశమ్మ బండారు, పోషమ్మ బండారు, పోలకమ్మ బండారు, కట్టువధు బండారు, గాలిలోని బండారు, సచ్చిన బండారు, సమృద్ధమైన బండారు, పెళ్లికి బండారు, పేరంటానికి బండారు. మరి తల్లిన ఓ తల్లి తల్లి గంగదేవి మరి వెనకటి కాలంలో మన దేవాల దేవతలు మరి ఊహితో లగ్నవాళ్ళు రండ లగ్గవాడిల్లు ముండ లగ్గవాడిల్లు. మరి పచ్చి బండారు కొంత బంగారు పందిలు వేసుకుని బంగారు పందిలి కింద నేను బసంత వాడ పంత ఉన్నది. మరి పచ్చిది బండారు గురించి అమ్మ నేను పగరాజుల పట్నం చేర వచ్చిన మరి మూట కొట్టిన వాడిని కాకపోతే, నేను కొట్టాక చూసిన వాడిని కాకపోతే మరి మూట ఎట్లా కొట్టాలి, నీళ్ళు ఎట్లా కట్టాలి, కష్టపెట్ల ఏరాలి, గడ్డి ఎట్లా తీయాలి. మరి తల్లిలో ఓ తల్లి తల్లి గంగా భవాని యొక్క మక్క లోపల నాకు అరగంట సేపు సాయం ఉన్నదైతే మరి మక్కడికి వెళ్ళి వెళ్ళిపోక నీకు సల్లని దీవెన పెట్టి వెళ్ళిపోతున్నా అన్నాడు. అలనాడు ఒకనైనా జగజ్జన లోక మాత అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకురాలు ఆది పరశక్తి అమ్మవారు భవాని భక్త చింతామణి రామశ్యామ ఆడిబాల గంగదేవి. నీకంటే ఎక్కువ నాకెవరు లేరు, నాకంటే ఎక్కువ నీకెవరు లేరు. నల్లనాడు ఒక చూసిన గంగదేవి ఆయన పిడికయ్యా బాగో చేతుల వాటేనా, పిడికయ్యా బాగో చేతుల వాటేనా, పోయే కొండారా విద్యలు కాదారా, అయ్యో విద్యలు కూడా కొన్ని అమ్మవారు ఒకనైనా గంగదేవి నాయన పిడికలు ఏ బాగు చేతుల లోపల పట్టి మాటల మంత్రాలు మనిషి బిడ్డలు ఎల్లెల వేదాలు కొన్న మంత్రాలు నోటికొక మంత్రం నోరు తప్పకుండా ఏడుకొక మంత్రం ఏడు తప్పకుండా తారక మంత్రం తల్లి వెళ్ళదు గంగమ్మ. ఆర్య విద్య, అటక విద్య, కోయ విద్య, కొండ విద్య కొన్ని చదివి పుట్టు పుట్టు అని బావి లోపల చేస్తూ ఉంటుంది. అది చూసిన బావి లోపల గంగా బాయి మించి పెరుగుతున్నారా, బాయి మించి పెరుగుతున్నారా, ఒక ఎత్తున ఉత్సాహం ఎల్లవారు ఉన్నది. మరి భగవంతుడు రాజు మల్లన్న ఒంటివాడు దేవుడు వర్రాడు ముచ్చ పరుసు వాడు దేవుడు పరగకి గణవాకి దేవుడు మళ్ళీ ఆకార పిండం పగరాలు గుండెలు గాను పరమాత్మ మల్లయ్య. తండ్రి చిక్కిన కోల చింతకాయ రాళ్ళంగా చిక్కిన రంగు చింతకాయ మల్లయ్యో. సూర్యుడా నామామ సూరకుండగా 7 రోజులు నిండు ఒక్కనాడు కొట్టాలి. చంద్రుడు నామామ చంద్రకుండగా 7 రోజులు రాత్రి ఒక్కరోజు కావాలన్నాడు మల్లయ్య. గాలిదేవ నామామ గాంభీర్య రారా, దూరిదేవ నామామ దుర్గపతి రారా. మరి రాల్నాకు రాలినట్టు కొట్టుకపోవాలని చూసిన గాలిదేవుని అది ఏయంగా రాలినాకు రాలినట్టు కొట్టుకపోతూ ఉన్నాయి. తల్లి నువ్వు ఎక్కడున్నావు? అరగంట సేపు నా యొక్క తోట లోపల సాయం ఉండమని తల్లి భూదేవి నువ్వే ఊరలు కట్టాలన్నాడు. భగవంతుని నోట్లోకెళ్ళి వాక్యం ఎప్పుడు వెళ్ళిందో దేవాన దేవతలు రారా. దేవాన దేవతల తోట లోపల భగవంతునికి ఎట్టి చేస్తా ఉన్నాయో. మరి భగవంతుడు ఒక రారాజు మల్లయ్య అలనాడు ఒకనాడు చూసిన తల్లి గంగబాబు నాడు చూసిన బావిలో ఉత్కం బావి మించి పెరిగింది. ఆ యొక్క ఎద్దిత ఉత్కం ఎలా అర్థం ఉంటే మరి తల్లి భూదేవి ఊరలు కట్టింది. ఆ యొక్క గాలిదేవుడు రాలినట్టు రాలినట్టు కొట్టుకుపోయిండు. మరి చెట్టుకు జాను ఉత్కం కట్టిండు. మరి కట్ట లేకుండా ఊర లేకుండా నాడు ఒక నాయన చూసిన ఆ యొక్క తోట లోపల భగవంతుడు రారాజు మల్లయ్య. మరి దేవాన దేవతలు భగవంతుడికి ఎక్కి చేసినాయట. అలనాడు ఒక నాయన చూసిన భగవంతుడు రారాజు గోరెడు కక్షపాల గోటను బట్టి మరి పుట్టు పుట్టుమని తోట మీద కొట్టాంగ అనల గుణతోటి తోట పెరుగుతూ ఉన్నది. చిగులిచ్చి ఆ తోట చిగురు పెడుతూ ఉన్నది. మొగ్గలిచ్చి ఆ తోట మొగ్గ పెడుతూ ఉన్నది. పూత పూసి కాతవాసి మొగ్గ పెట్టి నాయన చూసిన పూలు ఉయ్యంగా అలనాడు దుర్గరాలు ఏమని చెప్పిందయ్యా, మరి పొద్దున పొద్దున పొన్నలు పూస్తాయి, మరి మాపుర మాపుర మల్లెలు పూస్తాయి, జాము జామున జాజులు పూస్తాయి. ఆ యొక్క పూసిన పూలన్నీ మా యొక్క కొత్త దేవునికి పూజ పంపాలన్నాడు. భగవంతుడు రారాజు మన నా యొక్క తోట లోపల చూసిన భగవంతుడు మళ్ళీ పూల పుడిక చేతి లోపల పట్టి మరి అచ్చమల్లుడు, నిచ్చమల్లుడు, బొడ్డు మల్లుడు, బోసంగి మల్లుడు, సర్వ సంపంగి దేవా గన్నేడు పురుడు కళ్ళ చూసిండు భగవంతుడు. అల్లిగడ్డ, అల్లం గడ్డ, రసపుడి గడ్డ, సాజీరా, జీలకర్ర, మెంతి, కొత్తిమీర, బండి తోటి కొండ వరకు ఉన్నది. ఆ యొక్క భగవంతుడు రారాజు మన పూల పుడిక చేతబట్టి, పూల పుడిక చేతబట్టి నాగుల నాగన్న పూలు ఉన్నాడు. నాగుల నాగన్న పూలు మరి భగవంతుడు ఒక రారాజు వలన వత్తమల నిచ్చమల బొడ్డు మల్ల బోసంగ మల్ల సర్వ సంపంగి దేవ గన్నేడు పూలు కొడతా ఉన్నాడు.